సింహరాశి వారికి మే నాలుగు ఆదివారం రోజు జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, అలాగే ఏ దేవతారాధన చేయడం వల్ల సింహరాశి వారికి రేపు అనుకూలంగా ఉండబోతుంది, అలాగే వీరికి పట్టిందల్లా బంగారం కాబోతుందని చెప్పుకోవచ్చు. ఇలాంటి పూర్తి అంశాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నామండి. సింహరాశి వారు ఎవరైతే మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నారో తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. అలాగే ఈ వీడియోను ఇంకొంతమంది సింహరాశి జాతకులకు షేర్ చేయడానికి మీరు ప్రయత్నం అయితే చేయండి. సింహరాశి వారి దిన ఫలితాల గురించి తెలుసుకోబోయే ముందు చాలామంది ఎక్కడెక్కడో జ్యోతిష్యం అనేది చెప్పించుకుంటూ ఉంటారు కదండి. కొంతమంది ప్రయోజనం పొందింటారు, కొంతమంది ప్రయోజనం పొందక చాలా బాధపడుతూ ఉంటారనమాట. కానీ ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా మంచి జరిగిందండి. నేను కూడా చిన్న చిన్న సమస్యలు ఉంటే గురువుగారిని తప్పకుండా కాంటాక్ట్ అవుతూ ఉంటాను. నాకు నాకంతా కూడా మంచి జరిగిందండి. గురూజీ సీతారామరాజు గారండి, చాలా నమ్మకమైనటువంటి గురువుగారు అనమాట. గురువుగారి నెంబర్ వచ్చేసి eight three zero nine eight two five two one six. Phone ద్వారానే మీకు జ్యోతిష్యం చెప్తారండి. ప్రేమించిన వారు దూరం అవ్వడం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య మనస్పర్ధలు, పెళ్లి కుదరకపోవడం, విద్య, ఉద్యోగం, వ్యాపారం, చెడు ప్రయోగాల నివారణ మొదలగు ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపించగలుగుతారండి. తప్పకుండా మీకు ఎలాంటి సమస్యలున్నా గురువుగారిని నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. మీ సమస్యలను ఉన్నది ఉన్నట్లుగా చెప్పుకోండి. సమస్యలన్నిటికీ తగినటువంటి పరిష్ పరిష్కారాలను పూజలు కానీ పరిహారాల రూపంలో చాలా చక్కగా వివరిస్తారండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు. మీకు సమస్యలుంటే తప్పకుండా గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. మీకంతా కూడా మంచి జరుగుతుంది. సింహరాశి వారు పట్టిందల్లా బంగారమే. రేపటి రోజున అన్నీ కూడా వీరికి అనుకూలంగా ఉండబోతున్నాయి. అలాగే సింహరాశి వారు ఎప్పుడైనా సరే ఏదైనా కానీ అనుకుంటే మాత్రం ఆ పనిని అసలు చెయ్యకుండా విడువరు. తప్పకుండా ఆ పనిని ఎప్పటికీ కూడా చేసేలాగా అనుక్షణం ప్రయత్నిస్తూనే ఉంటారు. మిగతా రాశులతో పోల్చుకుంటే సింహరాశి వారు చాలా అంటే చాలా అందరికంటే తెలివైన వారని చెప్పుకోవచ్చు. వీరు చాలా అదృష్టవంతులని కూడా చెప్పుకోవచ్చు. గతంతో పోల్చుకుంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో, అంటే ఇప్పుడున్న ప్రస్తుత రోజుల్లో వీరికి డబ్బు పరంగా కానీ, సంతోషపరంగా కానీ, లేదా ఇతర పరిస్థితుల్లో గతంలో అంతకుముందు కష్టాలు పడినా కూడా ఇప్పుడు ఆ కష్టాలన్నీ కూడా తీరిపోయి ఒక ప్రశాంతకరమైన వాతావరణంలో వీరు ఉంటున్నారండి అని చెప్పుకోవచ్చు. ఇంకా రాశి పరంగా చూసుకుంటే సింహరాశి ఐదవది. మన రాశి చక్రంలో సింహరాశికి అధిపతి రవి అంటే సూర్యుడు. సూర్యుడు దగదగా ఎలా అయితే మండిపోతూ ఉంటారో వీరికి కూడా కొంచెం కోపం కూడా ఎక్కువని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా సూర్యుడు ఎంత వెలుగును చూపిస్తారో వీరు కూడా అందరి మీద అంత జాలిని, దయను, ప్రేమను చూపిస్తారని చెప్పుకోవచ్చు. సింహం అంటే ఏంటి? అడవికి రాజు కదా. సింహం అనేది ఎప్పుడు కూడా కుక్కలాగా అరవదు. అది ఎప్పుడైనా కానీ సింహంలాగానే గర్జిస్తుంది. ఒక్కసారిగా గుండెల్లో వణుకు పుట్టించేస్తుంది. అంత గంభీరంగా ఉంటుంది దాని యొక్క అరుపు అనేది. అలాగే సింహరాశి వారు కూడా పదే పదే అందరితో ఎప్పుడు కూడా ఏదో ఒకటి చెప్పాలంటే చెప్పి, మాట్లాడాలంటే మాట్లాడి పదే పదే ఎదుటి వారిని మాటలతో విసిగించడం ఇలా చేయరు. ఎందుకంటే వీరితో మాట్లాడే ఒక్క మాటైనా కానీ చాలా పవర్ఫుల్గా మాట్లాడతారు. అనవసరమైనటువంటి మాటలకు వీరు ఎప్పుడు కూడా లొంగరని చెప్పుకోవచ్చు. అంటే ఎప్పుడు కూడా వీరితో మాట్లాడాలి అంటే ఒక అర్హత అనేది వీరు ఏర్పరచుకుంటారనమాట. వీరి మాటలన్నిటివి అంత తేలికపాటిగా ఉండవు, చాలా గంభీరంగా స్పష్టంగా ఉంటాయి. చూడ్డానికి చాలా సైలెంట్గా ఉంటారు కానీ తెలివిగలవారని చెప్పుకోవచ్చు. ఎక్కడ ఎప్పుడు ఏ విధంగా మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి, నలుగురితో విలువ పెరుగుతుంది. వారు మనం ఒక మాట మాట్లాడాము, ఒక సలహా ఇచ్చామంటే గనక దానికి ఒక ప్రత్యేకమైన విలువ ఉండాలి, ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉండాలి అనేది సింహరాశి వారికి అటువంటి విలువ అనేది ఉంటుందన్నమాట. అటువంటి గుర్తింపు కూడా ఖచ్చితంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. సింహరాశి వారు ఎప్పుడు కూడా జనాలకి చిక్కరని చెప్పుకోవచ్చు. ఆడవారైనా ఇంకా మగవారైనా సరే ఎవరు కూడా ఎప్పుడు కూడా ఉచ్చులో పడరు అనే విధంగా ఉంటారనమాట. అంటే ఒకరి మాటలను లొంగి వారిని మనం తేలికగా నమ్మేస్తూ ఉంటారు కదా, అలా ఎప్పటికీ కూడా వీరు ఉండరు. ఆచితూచి అడుగు వేసి జాగ్రత్తగా ఉంటారు. లేకపోతే వీరి యొక్క మాటలు తెలివితేట తెలివితేటల ముందు ఎదుటివారు చాలా భయపడాల్సిందే. వీరి తెలివితేటలను చూపిస్తూ ఉంటారనమాట. ఇక సింహరాశి వారి కుటుంబ సభ్యులకు ఎక్కువ ప్రాధాన్యతనిస్తూ ఉంటారండి. కుటుంబంలో భార్య అంటే అంటే రెస్పెక్ట్గా మాట్లాడడం, ఆడవారైతే కనుక భర్తను, ఒకవేళ మగవారైతే కనుక భార్యను ఇలా చాలా ప్రేమగా చూసుకుంటారండి. ఇక్కడ ఆడ మగ ఇద్దరు ఉంటారు కాబట్టి సింహరాశిలో ఇప్పుడు మగవాళ్ళ గురించి అయితే మనం చెప్పామని అనుకుంటున్నారు. కానీ ఆడవారి యొక్క గుణగుణాలు సింహరాశి వారిలో ఈ విధంగా ఉంటాయన్నమాట. అంటే ఆడపిల్లలైనా అంతే ధైర్యంగా ఉంటారండి, అంత మొండిగా కూడా ఉంటారని చెప్పుకోవచ్చు. ఆ క్వాలిటీస్ అనేటివి ఎక్కువగా సింహరాశి వారికి ఉంటాయి. ఆడవాళ్ళైనా కానీ చాలా చురుగ్గా ఉంటారనమాట, చాలా తెలివిగా ఉంటారు. ఏ పనైనా కూడా చాలా చాకచక్యంతో చేస్తూ చేస్తూ ఉంటారనమాట. అంటే వీరికంటూ సమాజంలో ఒక ప్రత్యేకమైన గుర్తింపు, సంఘంలో గౌరవం, మర్యాదలు అనేవి ఖచ్చితంగా సింహరాశి వారికి ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక సింహరాశి వారికి లీడర్షిప్ క్వాలిటీస్ అనేవి కూడా చాలా ఎక్కువగా ఉంటాయండి. కుటుంబ సభ్యులు కానీ, భార్య బిడ్డలు కానీ, తల్లిదండ్రులకు కానీ చాలా విలువ ఇస్తారు. నా అనుకుంటే మాత్రం వీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా కష్టం వచ్చినప్పుడు వదిలిపెట్టరనమాట. సంతోషం వచ్చినా కానీ ఎవరికి కావాలండి, కష్టం వచ్చినప్పుడే కదా నా అనుకునేవారు పక్కన తోడు ఉండాలి. అలా నా అనుకునే వాళ్ళు పక్కన తోడు ఉంటే, వాళ్ళు సింహరాశి వారు ఉంటే కనుక మీ పక్కన మీరు వారిని గమనించి చూడండి. ఖచ్చితంగా వారు ఏదో ఒక హెల్ప్ అనేది తప్పకుండా మీకు చేస్తారు. ఇందులో డౌట్ అనేది లేదు. మిగతా రాసుల వారితో పోల్చుకుంటే అసలు వీరు ప్రత్యేకత వేరనమాట. ఇక సింహరాశి వారి యొక్క గుణగుణాల విషయానికి వస్తే ఎదుటి వారికి సహాయం చేయడంలో ముందుంటారండి. ఆపదలో ఉన్నవారికి వారి యొక్క సలహాలు, తోటి సూచనలతోటి, సాయంతోటి ఖచ్చితంగా హెల్ప్ చేస్తారు. నా అనుకునే వాళ్ళకైతే మాత్రం ప్రాణమిస్తారని చెప్పి చెప్పుకోవచ్చు. పర్సనల్ విషయాలు ఏదైనా సీక్రెట్ వీరితో పంచుకొని ఇది మూడో వ్యక్తికి తెలియకూడదు అని చెప్పి ఎట్టి పరిస్థితుల్లో కూడా మూడో వ్యక్తికి తెలియనివ్వరు. ఇక గతంతో పోల్చుకుంటే సింహరాశి వారికి ప్రస్తుతం ఉన్న రోజుల్లో వీరు చేస్తున్న ఉద్యోగాలు, వ్యాపారాలు ఖచ్చితంగా కలిసొచ్చే అవకాశాలైతే ఉన్నాయి. ఇంకా ఆర్థికంగా మీకు చాలా లాభంగా ఉంటుందన్నమాట. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మీ యొక్క మనస్తత్వాన్ని, స్వభావాన్ని కానీ ఎదుటి ఎదుటివారి అంటే ఎవరి కోసం కూడా మార్చుకోవద్దు.
ఎందుకంటే మీ రాశి ప్రకారం మీరు ఏ విధంగా ఉండాలో అలాగే ఉండాలి. ఒకరి కోసం మారాల్సిన అవసరమే లేదు. ఇక మీరు వినబోతున్న ఐదు శుభవార్తల విషయానికి వస్తే కనుక మీరు ఖచ్చితంగా ఇళ్ల స్థలం అనేది ఒకటి కొంటారు. మీకంటూ సొంత ఇల్లు ఒకటి ఉండాలి, ప్రత్యేకంగా నూతన గృహం నిర్మించుకోవాలి అని చెప్పి ఎవరికైతే అనుకుంటున్నారో వారు ఖచ్చితంగా సొంత ఇల్లు అనేది ఒకటైనా ఖచ్చితంగా కొనుక్కుంటారు. లేదా ఇళ్ల స్థలాలైనా కూడా కొనుక్కుంటారు. ఇంటికి సంబంధించిన స్థలం కానీ లేదా ఇల్లు కానీ అపార్ట్మెంట్లో ఫ్లాట్ కానీ ఇలా ఏదో ఒకటైనా ఖచ్చితంగా సింహవారి సింహరాశి వారైతే చూసుకుంటారండి, తెలుసుకుంటారు కూడాను. ఒక గుడ్ న్యూస్ అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇది రెండవది. సింహరాశి వారి ఇప్పట్లో చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అనేటివి హింసించినప్పటికీ వారికి నుంచి ఎటువంటి అనారోగ్య సమస్యలు అనేటివి ఉండవన్నమాట. పూర్తి ఆరోగ్యంగా ఉంటారు. ఆరోగ్యమే మహాభాగ్యం కదండి. ఇంతకంటే గుడ్ న్యూస్ ఏముంటుంది చెప్పండి. కాబట్టి వీరికి సంపూర్ణ ఆరోగ్యం అనేది రాబోతుందని చెప్పుకోవచ్చు. ఇక మూడో శుభవార్త ఏంటంటే కనుక సింహరాశి వారికి ఎవరికైతే ఇప్పటి వరకు వివాహం అనేది జరగలేదు, వారి ఇంట పెళ్లి బాజాలు అనేటివి మోగబోతున్నాయంటే వారికి వివాహం అనేది జరగబోతుందని, వారి ఇంట ఇప్పటి వరకు ఎన్నో ప్రయత్నాలు చేసి వివాహం కోసం ఎన్నో సంబంధాలు చెడిపోయినప్పటికీ కుదరకపోయినప్పటికీ ఇప్పటి నుంచి మీరు గట్టి ప్రయత్నం కనుక చేసినట్లయితే ఖచ్చితంగా వందకి వంద శాతం అనేది వివాహ యోగం అంటే వివాహం కుదిరితే అవకాశం అయితే తప్పకుండా కనిపిస్తుంది. ఇక నాలుగో శుభవార్త ఏంటంటే కనుక ఉద్యోగం అంటే నిరుద్యోగులు ఎవరైతే సింహరాశిలో ఉన్నారో వారికి ఉద్యోగం లభించడం, అంతేకాకుండా ఎవరైతే ఉద్యోగంలో మాకు జీతం సరిపోవడం లేదు, కొంచెం జీతం పెంచాలి పెరగాలి అని చెప్పి అనుకుంటున్న వారికి జీతం పెరగడం, ఉద్యోగంలో ప్రమోషన్స్ రావడం, ఉద్యోగంలో పై అధికారులు మెచ్చుకోవడం, వారే స్వయంగా ప్రమోషన్ వచ్చి ఇవ్వడము, ఇటువంటివన్నీ కూడా జరగడం, ఉద్యోగం పట్ల, వృత్తి పట్ల, వ్యాపారం పట్ల ఆర్థికంగా లాభాలు అనేటివి చాలా ఎక్కువగా రాబోతున్నాయన్నమాట. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక ఐదవ గుడ్ న్యూస్ ఏంటంటే కనుక పిల్లలకు సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే వినబోతున్నారండి. అంటే సంతానానికి సంబంధించి ఇప్పుడు కాంపిటీషన్ ఎగ్జామ్స్ అయితే జరుగుతూ ఉన్నాయి కదా. ఈ కాంపిటీషన్ ఎగ్జామ్స్లో ఎవరైతే పిల్లలు సింహరాశి పిల్లలు ఉన్నారో ఆ పిల్లలకి ఖచ్చితంగా ఎక్కువ మార్కులు అంటే మీరు ఊహించని దానికంటే కూడా ఎక్కువ మార్కులతో ఉత్తీర్ణతతో పాస్ అయ్యేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. అంతేకాకుండా మంచి పర్సంటేజ్ వచ్చే అవకాశం కూడా ఉంది. నిజంగా వారి తల్లిదండ్రులకు ఒక గుడ్ న్యూస్ అని చెప్పి చెప్పుకోవచ్చు కదండి. చూసారు కదండి సింహరాశి వారు వినాల్సినటువంటి శుభవార్త ఏంటో ఐదు శుభవార్తలు తెలుసుకున్నారు కదా. ఇక తప్పకుండా మీకు రేపటి రోజున ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సింహరాశి వారికి వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో చిన్న చిన్న బిజినెస్ రంగాల్లో ఏ రంగంలో ఉన్న వారికైనా కానీ ఆర్థిక లాభాలు అనేటివి చాలా ఎక్కువగా రాబోతున్నాయి. చేసే పనుల్లో కలుసు కలుసుబాటు అనేది చాలా ఎక్కువగా ఉండబోతుందన్నమాట. కాబట్టి కొంచెం కష్టపడితే మీరు ఊహించని దానికంటే ఎక్కువ లాభాలు వస్తాయని చెప్పుకోవచ్చు. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి మంచి గుర్తింపు, ప్రమోషన్స్ వచ్చే సూచనలు అయితే కనిపిస్తున్నాయండి. తప్పకుండా రేపటి రోజున ముఖ్యంగా కుటుంబ పరంగా భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. సంతాన పరంగా బాగుంటుంది. మంచిగా పెద్దల పట్ల కూడా మంచిగా ఉంటుందని చెప్పి చెప్పుకోవచ్చు. ఎటువంటి అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టవండి.
తప్పకుండా మీకు రేపటి రోజున చాలా అంటే చాలా సాఫీగా గడిచిపోతుంది. విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులకు సంబంధించినటువంటి చాలా అనుకూలంగా ఉంటుంది. తప్పకుండా మీరు మంచిగా చదువుకుంటారు. మంచి కాంపిటీషన్స్ ఎగ్జామ్స్కి చక్కగా రాస్తారు. ఒక మంచి హ్యాపీనెస్ అంటే ఒక తృప్తి అనేది మీకు రేపటి రోజున తప్పకుండా కలగబోతుందని చెప్పుకోవచ్చు. ఇంకా మీరు అంటే ఏదైనా కానీ ఎగ్జామ్స్లో మంచిగా ప్రి వెళ్ళి ప్రిపేర్ అయ్యి దానికి మంచి ఫలితం అయితే దక్కుతుందనమాట. ఇంకా ఏదైనా కానీ అంటే సినీ రంగ పరిశ్రమల వారికి కానీ రియల్ ఎస్టేట్ వారికి కానీ ఇంకా రేపటి రోజున అద్భుతంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. మీరు తప్పకుండా రేపటి రోజున మీకు అన్నీ కూడా అనుకూలంగానే ఉన్నాయండి. ఇక ప్రయాణంలో కూడా ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవు. హ్యాపీగా మీకు రేపటి రోజున ప్రయాణం కూడా చాలా స్మూత్గా గడిచిపోతుందన్నమాట. అంటే ఇప్పుడున్న ప్రస్తుత రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా బాగుపడుతున్నారు అంటే అవతల వాళ్ళు ఏడుస్తూ ఉంటారు కదండి. ఒకరికి గుడ్ న్యూస్ వస్తుందంటే అవతల వారికి కళ్ళలో ఈర్ష్యతో రగిలిపోతుంటారనమాట. అలాంటప్పుడు మీరు కొంచెం ఉప్పు ఆవాలతో నరదిష్టి పోయేలాగా దిష్టి తీసేసుకుంటూ ఉండండి. తప్పకుండా ఆదివారం రోజు ఇలా చేస్తూ ఉంటే మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. తప్పకుండా మీరు ఈ ప్రయత్నాలన్నీ చేస్తూ ఉండండి, మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.